కడప నాలుగవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ నేతలు ఎన్నికల ప్రచారం. తెలుగుదేశం పార్టీ కడప జిల్లా ఉపాధ్యక్షులు కత్తి రవీంద్ర ఆధ్వర్యంలో కడప నగరంలోని నాలుగవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాంప్రసాద్ రెడ్డి, బీసీ విభాగం జిల్లా ఉపాధ్యక్షులు వీరయ్య, పార్టీ నగర కోశాధికారి పరిటాల వెంకటరమణలతో పాటు పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. అలాగే ఓటర్లను కలిసి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని అభ్యర్థించారు. అనంతరం మీడియా సమావేశంలో జిల్లా అధికార ప్రతినిధి చందంశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ, రేపు అనగా బుధవారం ఇరవై నాలుగున కడపలో జరిగే జనసేన, తెలుగుదేశము, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు వేలాదిగా తరలి రావాలని పిలుపునిచ్చారు. కత్తి రవీంద్ర మాట్లాడుతూ, శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి ఆమె గెలుపు కడప అభివృద్ధికి ఒక గొప్ప మలుపు అని, అరాచక వైసీపీ పాలన అంతం కడపతోనే మొదలవుతుందన్నారు. రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని ప్రజలను వేడుకొని అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి తన సైకో పాలనతో రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి చాలా హింసించారని ఆయన అన్నారు. అందుకనే రానున్న ఎన్నికల్లో ప్రజలు వైసీపీకి చరమగీతం పాడతారని వారు పేర్కొన్నారు. అలాగే ప్రతి ఇంటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు సూచించినటువంటి మేనిఫెస్టో, సూపర్ సిక్స్ పథకాలను వివరించి ప్రతి ఒక్కరికి, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మేనిఫెస్టోలో వివరించిన సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతాయని ఈ కార్యక్రమంలో మీడియా సమావేశంలో వారు తెలపడం జరిగినది. ముఖ్యంగా గమనిక, బుధవారం ఎనిమిది గంటలకు ద్వారకా నగర్లో కడప అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు ఎనిమిది గంటలకు అక్కడి నుండి ఏరోడ్ల కూడలి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వచ్చి నామినేషన్ వేస్తారని వారు వివరించడం జరిగినది. కడప.